అందరికీ నమస్కారం. షుగర్ ఉన్న వాళ్ళు, బరువు తగ్గాలనుకునే వాళ్ళకి మిల్లెట్ ప్రోడక్ట్స్ ఎంతో బాగా పనిచేస్తాయని మనందరికీ తెలిసిందే. ఎక్కువ ఫైబర్ ఉండి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మిల్లెట్స్ని షుగర్ ఉన్నవాళ్ళు, బరువు తగ్గాలనుకునే వాళ్ళు మాత్రమే కాకుండా ఈ రోజుల్లో మంచి ఆరోగ్యం కోసం అందరూ తినడానికి ఇష్టపడుతున్నారు. కానీ వీటితో టిఫిన్స్ చేసుకోవాలంటే వీటిని నానబెట్టడం, రుబ్బడం ఇలాంటివన్నీ చేసుకోవడానికి అందరికీ వీలుపడదు. అయితే అలా టైం లేని వాళ్ళ కోసం ఈరోజు నేను మంచి ప్రోడక్ట్ని చూపిస్తున్నాను. మిల్లెట్ మ్యాన్ అయిన ఖాదర్వలి గారు, న్యాచురల్ ఫార్మింగ్ చేసే విజయరామ్ గారు స్వయంగా రికమెండ్ చేస్తున్న ఈ ప్రోడక్ట్స్ ఏంటో ఇప్పుడు మనము చూసేద్దాం.
Very tasty, uh, crispy, tasty, and all the protein that you need, best protein.
ఇది కూడా చాలా హైజెనిక్గా ఫుడ్ గ్రేడ్ మెటీరియల్తో వస్తువులని తయారు చేయించి సార్టెక్స్ చేసిన వస్తువులతో వాష్ చేసే పద్ధతి కూడా చాలా హైజెనిక్ కండిషన్లో ఉంది. ఇది నేను స్వయంగా చూశాను. ఈ ఫైబర్ అనేది ఇప్పుడు ప్రస్తుతం సుభాష్ పాలేకర్ గారు, ఖాదరవల్లి గారు ప్రచారంలో చాలా ముందుకు రెండు రాష్ట్రాల్లో ఆచరిస్తున్నారు. చాలామంది వినియోగంలోకి ఉన్న అందుబాటులోకి ఉన్నది. దీన్ని మీరు కూడా దీన్ని తీసుకుని ఆస్వాదించాలని కోరుకుంటున్నాను.
తాజా అనే ఈ బ్రాండ్ నుంచి రకరకాల మిల్లెట్ ప్రోడక్ట్స్ని ఆర్డర్ చేశాను. రకరకాల మిల్లెట్స్తో తయారు చేసిన ఈ ఇడ్లీ దోశ పిండ్లు ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ సోడా కానీ వేయకుండా ఆర్ఓ ప్యూరిఫైడ్ వాటర్తో చాలా హైజీనిక్గా తయారు చేస్తారు. కొర్రలు, సామలు, రాగులు, అరికెలు లాంటి మిల్లెట్స్ తోటి తయారైన ఈ ఇడ్లీ దోశ పిండితోటి అప్పటికప్పుడు ఇడ్లీ కానీ దోశ కానీ ఇంకా ఊతప్పం లాంటివన్నీ చేసుకోవచ్చు. ఇలా మిల్లెట్స్తో తయారైన ఇడ్లీ దోశ బ్యాటర్ మాత్రమే కాకుండా ఇలా మనం ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ దోశ పిండి కూడా అవైలబుల్గా ఉంటుంది. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ సోడా కానీ వాడకుండా న్యాచురల్గా హైజీనిక్గా తయారైన ఈ తాజా ఇడ్లీ దోశ బ్యాటర్స్ కావాల్సిన వాళ్ళు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి కానీ, లేదా మన హైదరాబాద్లో బాలాజీ గ్రాండ్ బజార్ స్టోర్స్లో, ఇంకా క్యూమార్ట్ స్టోర్స్లో, ప్యూరో నేచురల్ స్టోర్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఈ ఇడ్లీ దోశ బ్యాటర్స్ కోసం మరింత ఇన్ఫర్మేషన్ కావాలంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ తాజా డాట్ కోలో చెక్ చేయండి. అయితే ఇప్పుడు నేను సామలతో వేసిన దోశ ఎలా వచ్చిందో చూపిస్తాను. అయితే ఈ బ్యాటర్స్ అన్నీ న్యాచురల్గా ఫర్మెంట్ చేసే వస్తాయి, కానీ నేను దోశ ఎక్కువ క్రిస్పీగా రావడం కోసమని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టకుండా రాత్రంతా బయటే ఉంచి ఉదయాన్నే దోశలు వేస్తున్నాను.
ఇది ఇలా జిప్లాక్ బ్యాగ్తో వస్తుంది కాబట్టి మనకి కావలసినంత పిండి తీసుకున్న తర్వాత మిగిలిన దాన్ని వేరే గిన్నెలో తీసిపెట్టే పని లేకుండా చక్కగా ఇదే ప్యాకెట్ని క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడమే. పిండి ఇలాంటి కన్సిస్టెన్సీలో ఉంటుంది కాబట్టి మనం ఇడ్లీ వేసుకోవాలంటే నీళ్ళేమీ కలిపే అవసరం లేకుండా ఇలాగే వేసుకోవచ్చు. ఇలా మనకి కావలసినంత పిండి తీసుకున్న తర్వాత దీన్ని చక్కగా క్లోజ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో ఎనిమిది నుండి పది రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. బీపీ ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఇక్కడ వీళ్ళు ఉప్పేమీ వేయరు కాబట్టి మనకి కావాలంటే కొంచెం ఉప్పు వేసుకొని దోశ వేయడం కోసం కావలసిన కన్సిస్టెన్సీకి తగ్గట్టు కొద్దిగా నీళ్లు వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ మాత్రం పల్చగా ఉండేలా కలుపుకున్న తర్వాత దోశ పెనం మీద ఒక చుక్క నూనె వేసి ఒకసారి బట్టతో తుడుచుకోవాలి. అయితే ఇలా తుడిచిన తర్వాత పెనం ఎంత వేడిగా ఉందో కొంచెం నీళ్లు వేసి చెక్ చేసుకోవాలి. అయితే పెనం మరీ ఓవర్గా హీట్ అయిపోకుండా అలాగే మరీ చల్లగా కానీ కాకుండా ఇలా మీడియం హీట్తో ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు దోశ వేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇష్టమైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి లాంటివి వేసుకోవడంతో పాటు కావాలంటే నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కాల్చుకోవాలి. మా ఇంట్లో అందరికీ క్రిస్పీగా ఉండే దోశలు కావాలి కాబట్టి ఇలా నేను క్రిస్పీగా ఉండేలా కాల్చాను. చక్కగా క్రిస్పీగా వేగిన ఈ దోశల్ని నచ్చిన చట్నీతో వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. కొందరు పెద్దవాళ్ళకి క్రిస్పీగా ఉండే దోశలు నచ్చకపోయినట్లయితే ఇలా సాఫ్ట్గా ఉండే దోశలు కూడా వేసుకోవచ్చు. అయితే మెత్తగా ఉండే దోశలు కావాల్సిన వాళ్ళు పిండిలో కొంచెం నీళ్లు వేసి కలుపుకొని మరి కొంచెం పల్చగా చేసి ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నూనె వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఆవిరి మీద ఉడికేలా మూత పెట్టి కాల్చుకోవాలి. ఇలా చక్కగా మెత్తగా వేగిన ఈ దోశల్ని వేడివేడిగా నచ్చిన చట్నీలతో సర్వ్ చేసుకోవడమే. ప్రతిరోజు ఉరుకుల పరుగులతో అస్సలు ఖాళీ లేకుండా ఉండే హౌస్ వైఫ్స్ కానీ, ఇంకా మిల్లెట్స్ కడుక్కొని నానబెట్టి రుబ్బే ఓపిక లేని పెద్దవాళ్ళకి ఎంతో బాగా యూజ్ అయ్యే ఈ తాజా ప్రోడక్ట్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.